Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? ఈరోజు నాకైతే ఎందుకనో చాలా స్పైసీగా హాట్గా ఏదన్నా తినాలి అనిపించేసి, అంటే రోజు కర్రీస్ తిని తినేసి నాలుక బాగా చప్పబడింది ఫ్రెండ్స్. అసలు ఈరోజు ఎలాగైనా నేను బాగా కారం కారంగా ఎర్ర ఎర్రగా అన్నం ముద్ద కలుపుకొని తినాలి అన్నంత ఫీల్లో ఉన్నాను. ఎందుకు నాకు ఈ మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో పెడుతున్నాను. ఎగ్గు పొట్టు కారం మీకు ఐడియానే ఉంటుంది. ఎక్కువ రాయలసీమ సైడ్ అంత కారంగా తినేది కారం ముద్ద అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఫస్ట్ రాయలసీమ అటువైపు బాగా తింటారు. వాళ్ళు చాలా ఎంత కారాన్నా కూడా సింపుల్గా నవ్వుతూ తినేస్తారు, అంత ఇష్టపడతారు వాళ్ళైతే. అదేవిధంగా నేను కూడా కారం చాలా ఇష్టపడతాను. ఇంకా స్పైసీగా తినాలంటే నాకు చాలా ఇష్టము. నేను దాన్ని నాకు లైక్ చేసే దాంట్లోనే spicy one of the main. ఈరోజు నాకు ఎగ్గు పొట్టు కారం తినాలి అనిపించేసి నేను వెంటనే ఇది చేసేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే 2 ఆనియన్స్, పెద్ద 2 ఆనియన్స్ తీసేసుకొని వాటిని మంచిగా మామూలుగా నైఫ్ తోటి స్లైసెస్ లాగా, అంటే మధ్యలో ఘాటు, జస్ట్ స్మాల్ ఘాట్స్ అట్లా పెట్టేసి, ఎందుకంటే దంచుకుంటాం కాబట్టి మామూలుగా అట్లా ఘాట్లు పెట్టేసుకొని రోట్లో వేసుకొని ఇవి చూడండి దంచేసుకుంటున్నాను. ఇది అయితే మీకు తక్కువ టైంలో అయిపోతుంది. వెజిటేబుల్స్ లేకపోయినా కూడా ఇది సింపుల్గా మీకు ఒక ఎగ్ 2 ఎగ్స్ ఉన్నా కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి ట్రై చేయండి. ఇది తినకపోతే మీరైతే ఒక టేస్ట్ని మిస్ అయినట్టే నాకు తెలిసి. చూడండి, నేనైతే 2 ఆనియన్స్ని కట్ చేసేసుకొని వాటిని దంచుకున్నాను. దాంట్లో ఒక 3 స్పూన్స్ కారం అయితే నేను యాడ్ చేసేసుకున్నాను. నేనైతే ప్యాకెట్ కారం వాడను, ఇంట్లోనే హోమ్ మేడ్లోనే మిరపకాయలని ఎండబెట్టి పట్టించేసి ఆ కారం అయితేనే నేను యూజ్ చేస్తాను, అదైతేనే టేస్టీగా ఉంటుంది. ఇంకా బయట షాపులలో అయితే అది ప్యాకెట్స్లోని ఫుడ్ కలర్స్, కలరింగ్ అవి కలుపుతారు, అంత టేస్టీగా కూడా ఉండవు కొన్ని. నేనైతే అవి వాడను, ప్యాకెట్ కారమ్స్ అయితే వాడను, ఇంట్లోనే హోమ్ మేడ్ కారంనే నేను యూజ్ చేస్తాను. మ్యాక్సిమం అయినంత వరకు మీరు కూడా అలానే ట్రై చేయండి. ఇంకా నేనైతే అది ఇక 3 స్పూన్ల కారం, కొంచెం సాల్ట్ వేసి దంచేసుకున్నాను. ఇంకా పెనం హీట్ మీద పెనం పెట్టేసేసాను. దానికి మంచి హీట్ వచ్చాక కొంచెం ఆయిల్, ఒక 2 స్పూన్ల ఆయిల్ని వేసేసుకున్నాను. దాంట్లో నేను మీరు పోపు గింజలు వాడతారు కదా, మీరు పోపు గింజలు ఏమేమైతే వేసుకుంటారో అవి అయితే వేసేసుకోండి. నేనైతే ఓన్లీ దీంట్లో నాకు మినప గింజలు ఆ ఫ్లేవర్ అయితేనే నాకు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే అవి ఆ కారం తింటూ ఉంటుంటే మధ్య మధ్యలోనే గట్టిగా పలుకులు పలుకులు కదా అవి మినపగుండ్లు తగులుతూ ఉంటుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. నాకు అదొక్కటి, అది సింగిల్గా అదొక్కటి వేసుకుంటేనే నాకు చాలా ఇష్టము. నేనైతే వేరే మల్టీ పోపు గింజలు అయితే నేనేమైతే వాడను దీంట్లోకి. నాకు ఓన్లీ మినపగుండుల వరకే నాకు అదొక్కటి ఫ్లేవర్ నాకు ఇష్టము. నేను అందుకని దాన్ని వరకే మిక్సీ పోపులో వేసేసుకున్న తాలింపులోనే. ఇంకా 2 ఎండుమిర్చిని కొంచెం కరివేపాకు, ఎండుమిర్చిని మధ్యకి చీల్చుకొని తుంపేసుకొని అందిట్లో వేసేసుకున్నాను. ఇంకా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. ఆల్రెడీ దంచేటప్పుడే నేను కొంచెం సాల్ట్ను చూసిరా, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కూడా మీ కారం, మీరు ఎంతైతే కారం వాడుతున్నారో ఆ కారానికి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా ఏం వేయాల్సిన పని ఏం లేదు దీనికి. మామూలుగా మీరు ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే 2 ఎల్లిపాయలు కూడా దంచేసుకొని వేసేసుకోండి. వేసుకోవాలి అనుకుంటే, వేసుకోకపోయినా టేస్ట్ పర్వాలేదు, అది స్కిప్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇంకా చూసారా దంచేసుకున్న కారాన్ని అయితే నేనైతే వేసేసుకుంటున్నాను. ఇది మాత్రం మీరు ఈ కొంచెం చేసుకున్న మీరు చాలా అన్నంలో కలుస్తుంది. తక్కువ ఒక స్పూన్ వేసుకున్నా కూడా, స్పూన్ కూడా అవసరం లేదు. మీరు కొంచెం అట్లా లిటిల్ బిట్ కొంచెం అట్లా వేసుకున్నా కూడా ఒక 10 ముద్దల దాకా అంత అన్నానికి కలుస్తుంది. తక్కువ పడుతుంది కారము, ఎక్కువ రైస్కి కలుస్తుంది. చాలా ఎక్కువ అంటే ఎంత తక్కువ చేసుకున్నా కూడా ఇది చాలా ఎక్కువ అవుతుంది. మీకు తినాలి అనుకుంటే స్టోర్ కూడా ఉంటుంది. ఇంకా 3-4 డేస్ కూడా స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు మీరు తినాలి అనుకున్నప్పుడు. వెంట వెంటనే చేసుకోలేము అనుకుంటే మంచిగా ఒక కారం పొట్టుని మంచిగా ఒక డబ్బాకి పెట్టి బాక్స్కి పెట్టేసుకొని స్టోర్ చేసుకొని మీకు తినాలి అనిపించినప్పుడు అది వేసేసుకొని పెట్టుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇదే తినకపోతే మీరైతే ఒక టేస్ట్ అయితే నేను 100% చెప్తున్నాను కదా, మీరైతే ఒక టేస్ట్ని అయితే మిస్ అయిపోయినట్లే. అందుకని ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఒకసారి ఈ టేస్ట్ ఎలాగుందో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇలానే నన్ను సబ్స్క్రైబ్ చూసిరా, ఇలానే నా వీడియోలు ఎన్నో షేర్ చేస్తూ కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please support my channel. Subscribe చేయండి, సబ్స్క్రైబ్ my channel. చూడండి, ఇంకా నేనైతే ఒక్క ఎగ్ అయితే నేనైతే నాకు ఎగ్ కంటే మెయిన్గా నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ముందు కారము. నేను ఎక్కువ కారం తింటాను కాబట్టి నేను ఎగ్స్ ఎక్కువ వేసుకోవట్లేదు. ఒక్కటే ఎగ్, పెద్ద డబుల్ ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్ ఒక్కటే వేసాను. 2 ఎగ్స్ తీసుకున్న బదులు నేను అది ఒకటే సింగిల్ ఎగ్ డబుల్ ఎగ్ తీసుకున్నాను. దాన్ని మంచిగా ఆమ్లెట్ లాగా సెట్ అయ్యేటట్టు ఉండాలి కాబట్టి అది వెంటనే కదిపితే చిదుము చిదుము అయితే మనకి ఎగ్ కూడా కనిపించదు. నాకు పెద్దగా అట్లా ఇష్టం ఉండదు. నాకు ఎగ్ ఆమ్లెట్ లాగా సెట్ అయ్యి ఉంటేనే నాకు కొంచెం అది మంచిగా తినాలి అనిపిస్తుంది. అందుకే నేనైతే ఎగ్గుని పగలగొట్టేసి అందుట్లోనే అది కార్చి ఎగ్ కార్చేసాను. కార్చి దాన్ని సెట్ అయ్యేటట్టు మనకి ఆమ్లెట్ వేసుకుంటే అట్లా సెట్ అయిపోతుంది. అట్లా సెట్ అయ్యేదాకా నేను మూత అయితే పెట్టేశాను. ఎందుకంటే ఆవిరికి అది సెట్ అవుతుంది. మంచిగా మనం తిప్పంగానే ఆమ్లెట్ లాగా ముక్కలు ముక్కలు పీసెస్ లాగా మనకి అది సెట్ అయిపోతుంది. కాబట్టి నేను ఇంకా ముద్దలు తినేటప్పుడు ఆ పీస్ని అయితే తీసేసుకొని తింటాను. నాకు అట్లయితేనే ఇష్టము. చూసారా, నేను అట్లా తిప్పేసేసుకుంటున్నాను. మీకు లేదు ఇట్లా అవసరం లేదు, మేము మొత్తం తిప్పేస్తాము, మొత్తం చిదిమి మంచిగా మొత్తం కలిపేసుకుంటాము అన్న అది మీ ఇష్టము, అలా అయినా టేస్ట్ ఉంటుంది. కాకపోతే నాకైతే ఇట్లా పీసెస్గా తినడం ఇష్టం కాబట్టి నేను దాన్ని ఆవిరితో ఉడకబెట్టేసి మంచిగా సెట్ అయిన తర్వాత నేను గరిటెతో తిప్పుతున్నాను. ముందుగా తిప్పుకుంటే మొత్తం నార్మల్గా అంతా కారంలోకి కలిసిపోతుంది ఎగ్గు. నాకు అట్లా ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మీరు అలా చేసుకోవాలి అనుకుంటే మీరు అలా వెంటనే ఎగ్గు కార్చంగానే గరిటెతో గిరగిర తిప్పేస్తే మొత్తం సెట్ అయిపోతుంది. ఇంకా చూసిరా నా ఎగ్గు పుట్టు కారం అయితే రెడీ అయిపోయింది. చాలా స్పైసీగా నాకైతే ఇది చేస్తుంటేనే నాకు నోట్లోని ఊవిళ్ళు ఊరుతున్నాయి, నీళ్ళు వస్తున్నాయి నోట్లో. ఇది తినాలి తినాలి అని చెప్పేసి ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని. ఇంకా నేనైతే మొత్తం రెడీ అయిపోయింది. నాకైతే దీన్ని చూస్తుంటే ముందుగా తినాలి అని చెప్పేసి ఆకలి ఆకలి అనిపిస్తుంది లోపల. మీరైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేనైతే గ్యాస్ కూడా కట్టేసుకున్నాను, ఇంకా తింటాను. నేనైతే బాగా ఆకలిగా ఆకలిగా ఉంది చాలా ఫ్రెండ్స్. చూసిరా నేనైతే ఇంకా వేడి వేడిగా అన్నం కూడా రెడీ చేసేసుకున్నాను. చూసిరా పొగలు కూడా వస్తున్నాయి. నాకైతే చాలా ఎగ్జైట్గా ఉంది. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇది కారంతో ఎగ్ పొట్టు కారం అంటే నాకు చాలా ఇష్టము. ఒకసారి అయితే మీరు కూడా 100% ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపిస్తుంది ఒకసారి తింటే మీకు. ఇంకా చూసిరా నేను వేడి వేడి రైస్ అయితే నేను పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లోకి చూసారా నేను ఒక పీస్, నేను అయితే ఎగ్ పీస్ ఒక్కటి వేసుకున్నాను. కొంచెం కారమైన నాకు చాలా అన్నంలో కలుస్తుంది, చాలా బాగా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ మా అమ్మగారు చేస్తుంటే చాలా ఇష్టంగా తినేదాన్ని. ఎప్పుడూ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ అట్లే మా అమ్మ బాగా చేస్తుంది, నాకంటే ఇంకెక్కువ మా అమ్మగారు ఇంకా బాగా చేస్తుంది. ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మని అదే చేయమని చెప్పేసి అంటూ ఉంటాను. చాలా బాగా చేస్తుంది టేస్టీగా. అట్లా నాకు కూడా ఇంకా ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు నేనే ఓన్గా ప్రిపేర్ చేసేసుకొని తింటాను. చూసారా కొంచెం లైట్గా నేను కొంచెం కారం తీసేసుకున్నాను. అది చూడు ఎంత అన్నానికి గెలిచిందో. ఇంకా నా ప్లేట్లో ఇంకా ఉంది. నేను వేసుకున్నది ఓన్లీ ఎగ్గు పీస్ ఒక్కటే వేసుకున్నాను. ఆ పీస్కి కొంచెం కారం ఉంది, అదే నేను కలుపుకుంటున్నాను. దానికి చూడండి ఎంత రైస్కి కలిసింది. ఇంకా ప్లేట్లో ఉన్న రైస్ కూడా కలుస్తుంది, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. అండ్ వెజిటేబుల్స్ లేని టైంలో ఇది మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఏదన్నా హడావుడి అయినప్పుడు, టైం లేదు అనుకున్నప్పుడు కూడా మీకు ఇది అయితే బాగా యూజ్ అవుతుంది. టైం లేని తక్కువ టైంలోనే 5 మినిట్స్లో, 5 మినిట్స్ కూడా పట్టదు మ్యాక్సిమం, సింపుల్గా అయిపోతుంది. తక్కువ టైము, ఆ తక్కువ టైంలో అండ్ టేస్టీగా చేసుకోవచ్చు మీరు ఇంట్లోనే. అండ్ అట్లాగనే మీకు వెజిటేబుల్స్ లేనివి అట్లనే బాయ్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఇది. బాయ్స్ కూడా ఎవరైనా తినాలి అనిపించినప్పుడు వాళ్ళు ఇది చేసేసుకొని మంచిగా తినవచ్చు. బాయ్స్ ఎక్కువగా కారంగా తింటారు కాబట్టి వాళ్ళకి ఇది కూడా చాలా నచ్చుతుంది.
వాళ్ళైతే చాలా అంటే వండుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి కర్రీ వేరు, కారం వేరు. ఇది ఎగ్గు కొట్టు కారం చాలా టేస్టీగా ఉంటుంది. చూసిరా, నేను ఇంకా అన్నానికి కూడా మళ్ళీ కలిపేసుకుంటున్నాను. నాకైతే ఎంత సూపర్ ఉంది, టేస్టీగా కూడా ఉంది. నాకైతే మస్తు కుదిరింది. నేనైతే చాలా ఇష్టంగా తింటున్నాను. ఇదైతే నాకు చాలా ఈరోజు అయితే ఎలాగ తినాలి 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 అని అనిపిస్తుంటే వెంటనే చేసేసుకున్నాను. చూసారా, నేను అసలు వేసుకున్నట్టు కూడా లేదు, కొంచెమే వేసుకున్నా. నాకు ఇంకా చాలా ఎగ్గు కొట్టు కారం చాలా మిగిలింది. ఇంకా చూడండి, నేను చేసిన దాంట్లో ఒక పావు వంతు కూడా నేను వేసుకోలేదు. అట్లాంటిది నా అన్న నేను వేసుకున్న ప్లేట్లో అన్నం మొత్తం నేను కలిసిపోయింది. Thank you for watching my channel. Please.